Hello friends, welcome to Bhoomitalli properties. ఇవాళ తీసుకొచ్చిన హౌస్ వచ్చేసి kowkoor బస్ స్టాండ్కి 1 కిలోమీటర్ దూరంలో ఉందండి. నియర్ బై షాపింగ్ మాల్స్ కానీ సినిమా హాల్స్ కానీ దగ్గరలో ఉన్నాయండి. ఇంకో నెక్స్ట్ వచ్చేసి 200 మీటర్స్ దూరంలోనే శ్రీ చైతన్య హై స్కూల్ అనేది ఉందండి. నెక్స్ట్ వచ్చేసి దీనికి సమాలా కన్వెన్షన్ సెంటర్ కూడా మనకి దగ్గరలో ఉందండి. దీనికి మొత్తానికి వచ్చి ఈ రోడ్డు సీసీ రోడ్డు అయితే ప్రొవైడ్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు. మనం చూసుకున్నట్టయితే ఇది లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ రోడ్డు అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది తార్ రోడ్డు అండి. దీని నుంచి మనకి బస్ స్టాప్ దగ్గర అవుతుంది. ఈ రోడ్డు మీదుగా స్ట్రైట్కి వెళ్తే బస్ స్టాండ్ అనేది వస్తుందండి. సో చూశారు కదా, కన్స్ట్రక్షన్స్ కానీ డెవలప్మెంట్ కానీ చాలా బ్యూటిఫుల్గా జరుగుతుంది. ఇప్పుడు మనం హౌస్ అయితే చూద్దాం. మనం ఓపెన్ ప్లాట్స్ కానీ విల్లాస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఇండిపెండెంట్ హౌసెస్ కానీ కొనాలనుకుంటున్నారా? అయితే మా యూట్యూబ్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇవాళ మనం చూసుకున్నట్టయితే 3 BHK duplex హౌస్ని తీసుకొచ్చామండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చి 167 స్క్వేర్ యార్డ్స్లో ఉందండి. ఇది దీనికి 30 ఫీట్ రోడ్ అయితే అటాచ్ అయి ఉంది. ఇది మనం చూసుకున్నట్టయితే ఇది పార్కింగ్ ఏరియా. విశాలంగా ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. దీనికి టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది. మార్బుల్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కూడా సింపుల్గా ఇచ్చారండి డిజైన్ అనేది. లైటింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. దానివల్ల మనకి లుక్ అయితే బ్యూటిఫుల్గా మనకి ప్రొవైడ్ చేశారండి. ఇంకా సైడ్ స్పేసింగ్ కూడా మనకి ఎంతైతే ప్రొవిజన్ కావాలో అంతా ప్రొవైడ్ చేశారు. అండ్ మోర్ ఓవర్ వాస్తుపరంగా అయితే కన్స్ట్రక్ట్ చేయబడిందండి. వచ్చేసి ఎంట్రన్స్ అండి. Entrance teak wood door provide చేస్తున్నారండి, ఇంకా పెట్టలేదు. ఇది వచ్చేసి హాల్ ఏరియా. హాల్ ఏరియా చూడండి ఎంత విశాలంగా ఉందో. మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ సీలింగ్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్టెప్స్కి గ్లాస్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. మనం చూసుకున్నట్టయితే హాల్ అనేది చాలా విశాలంగా వచ్చింది. ఇంకా అట్లాగే మనం ఇక్కడ స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి చిన్న ఫోటో ఫ్రేమ్స్ కానీ అట్లా ఏమైనా పెట్టుకోవడానికి స్పేసింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా చూసారా ఎంత విశాలంగా ఉందో. దీనికి మార్బుల్ వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ షెల్ఫ్ వర్క్ కానీ అన్నీ ఫినిష్ అయిపోయి ఉన్నాయి. మనం కర్బోర్డ్ వర్క్ అనేది మనం చేయించుకోవాలి, తర్వాత మనకి ఇష్టమైనట్టు చేయించుకోవచ్చు. ఇంకా వెంటిలేషన్ అయితే చెప్పక్కర్లేదండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది వెంటిలేషన్ వచ్చి. ఇది ఇట్లాగే మనకి సీలింగ్ వర్క్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మాడ్యూల్స్లో ఇచ్చారు. అండ్ ఇక్కడ కిచెన్ పక్కనే మనకి ఒక డైనింగ్ ఏరియాలా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ డైనింగ్ స్పేస్ లాంటిది ప్రొవైడ్ చేశారు, డైనింగ్ టేబుల్ అట్లాంటిది పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు నెక్స్ట్ చూసుకున్నట్టయితే బయట మనకి వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. దానికి కూడా టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది.
స్పేసింగ్ అయితే చాలా బాగుందండి. చుట్టుపక్కల ఇంటి చుట్టుపక్కల మినిమం 3 ఫీట్ అయితే మనకి ప్రొవైడ్ చేశారు. ఇదంతా వాస్తు ప్రకారం చూసుకుని కట్టారండి. ఇది వచ్చేసి మోటార్ అండి. వాటర్ మోటార్ అనేది వెనకాల ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి one of the bedroom area అండి. బెడ్రూమ్ ఏరియా చూసుకున్నట్టయితే చాలా విశాలంగా ఉంది. కింద మార్బుల్ వర్క్ కానీ, పైన సీలింగ్ వర్క్ కానీ, షెల్ఫ్ వర్క్ కానీ అంతా ఫినిష్ అయిపోయి ఉందండి. ఇంకా అట్లాగే మనం చూసుకున్నట్టయితే లైట్ డిజైనింగ్ కూడా ఇచ్చారు మనకి సీలింగ్ వర్క్కి. వెంటిలేషన్ కూడా చాలా అద్భుతంగా కనబడుతూ ఉందండి. మనం చూసుకున్నట్టయితే ఈ బెడ్రూమ్ అనేది చాలా విశాలంగా ఉందండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చింది. దానికి కూడా టైల్స్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. చూసుకున్నట్టయితే 2 డిజైన్స్ అయితే వచ్చినాయండి టైల్స్లో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూద్దాం. ఈ స్టెప్స్ అయితే మనకి మార్బుల్ ఫినిషింగ్ ఇచ్చారు. సైడ్ మనకి గ్లాస్ ఫిట్టింగ్ అనేది ఇచ్చారు ఇందాక చెప్పుకున్నట్టు. ఫస్ట్ ఫ్లోర్ చూసుకున్నట్టయితే ఇది కామన్ ఏరియా అండి. కామన్ ఏరియాలో చూసుకున్నట్టయితే మనం ఒక సోఫా వేసుకుని కూర్చొని డిస్కస్ చేసుకోవడానికి దేనికైనా సూపర్గా ఉంటుందండి ఇది. దీనికి వైట్ టైల్స్ ఫినిషింగ్ అనేది వచ్చిందండి. దానివల్ల లుక్ అనేది డిఫరెంట్గా కనబడుతూ ఉంది. ఇది వచ్చేసి పూజ ఏరియా అండి. పూజ రూమ్ కూడా మనకి టైల్స్ వర్క్ కానీ మార్బుల్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయింది. ఇది బాల్కనీ. బాల్కనీలో చూసుకున్నట్టయితే చాలా విశాలంగా వెంటిలేషన్ కానీ గాలి కానీ చాలా సూపర్గా ఉందండి. సైడ్ మనకి టైల్స్తో ఫినిషింగ్ వచ్చింది, కింద మార్బుల్ ఫినిషింగ్ వచ్చింది. ఈ బాల్కనీలో బ్లాక్ మార్బుల్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. చూడండి, మనకి చుట్టుపక్కల హౌసింగ్ అయితే కన్స్ట్రక్ట్ అయిపోయి ఉన్నాయి. ఇంకా మనకి దీనిలో ఫిలప్ కూడా అయిపోయి ఉన్నారు జనాలు. ఈ పైన సీలింగ్ కూడా చాలా సింపుల్ డిజైన్తో ఇచ్చారండి. అండ్ ఎక్సలెంట్ వెదర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది ఒక one of the bedroom area అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇది కూడా చాలా విశాలంగా అయితే ప్రొవైడ్ చేశారు. దీనికి వైట్ మార్బుల్ అయితే ఫిక్స్ చేసి ఉన్నారండి. పైన సీలింగ్ వర్క్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. దీనికి వెంటిలేషన్ కానీ, దీనికి ఇంకా మనకి సీలింగ్ వర్క్ కానీ, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. దానికి కూడా టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉంది. అలాగే ఇది ఇంకొక బెడ్రూమ్ ఏరియా అండి. దీనికి కూడా చాలా విశాలంగా ఉంది. And more over shelf work కానీ, టైల్స్ వర్క్ కానీ, సీలింగ్ వర్క్ కానీ ఫినిష్ అయిపోయి ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకి దేనికి దానికి సపరేట్ బెడ్రూమ్స్లో సపరేట్ వాష్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేశారు. దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అనేది వచ్చింది. దాని ముందు మనకి చిన్నగా స్పేస్ అయితే వచ్చింది డ్రెస్సింగ్ రూమ్ లాగా. ఇది వాష్రూమ్ చూసుకున్నట్టయితే టైల్స్ వర్క్ ఫినిష్ అయిపోయి ఉందండి. దీనికి బెడ్రూమ్ అటాచ్డ్ బాల్కనీ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది కూడా చూసుకున్నట్టయితే బయట చూడండి ట్రీస్ కానీ హౌసెస్ కానీ ఇంకా కన్స్ట్రక్ట్ అవుతున్న హౌసెస్ కానీ అంతా చాలా వెదర్ అయితే చాలా బాగుంది. ఇది కూడా మనకి ఎల్ షేప్లో వచ్చిందండి ఇక్కడ బాల్కనీ. దీనికి HMDA layout permission ఉందండి. మంజీరా వాటర్ కనెక్షన్ ఉంది. అండర్ డ్రైనేజ్ కనెక్షన్ కూడా ఉందండి. శ్రీ చైతన్య హై స్కూల్కి దగ్గరలో ఉంది.
Kowkoor బస్ స్టాండ్కి 1 కిలోమీటర్ అండి దూరం. దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ అయితే ఉందండి. దీనికి పైన టాప్లో ఒక వాష్రూమ్ అయితే ఇచ్చారు, దానికి కూడా టైల్స్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయి ఉంది. ఇది ప్రైమ్ లొకేషన్ అవటం వల్ల చుట్టుపక్కల కన్స్ట్రక్షన్స్ కానీ అన్నీ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. స్కూల్స్, కాలేజ్ అన్నీ దగ్గరలో ఉన్నాయి. దీని ఏరియా లొకేషన్ వచ్చి Mallikarjun neighbourhood near Shyamala convention, Kowkoor అండి. దీని ప్రైజింగ్ వచ్చి 1.50 క్రోర్స్ చెప్తున్నారండి.